మీ దృష్టిలో అసలు సనాతన ధర్మం అంటే ఏంటి సనాతన ధర్మం అంటే అందరిని ప్రేమించేది గౌరవించేది ఆరాధించేది ఒక మంచి మనిషి జీవించడానికి ఒక విధానం జీవిత విధానం కాబట్టి అలాంటి ధర్మాన్ని ఈ ఫేక్ పాస్ట్ తయారయ్యి నాశనం చేస్తున్నాయి ఇది నాశనం అవడం వల్ల ఎవరికి ఈ దేశానికే ప్రమాదం అంటే మన వాళ్ళు అనుకుంటారు హిందువులు సెక్యులర్ గాడిదులు ఆ ఎవడే మతంలోకి వెళ్తాం మనకేంటికి లేని ఎవడే ఇష్టం ఆడిది ఆడిది ఈ దేశానికి సంబంధం లేని మతాల్లోకి పోతారో ఈ దేశానికి శత్రువుగా మారతారో నాయన ఒకడు మతం అంటే మనకు శత్రువుగా మారతాడు ఇది నేను ఎలా చెప్పగలను చెప్పనా నేనే ఉదాహరణ పోనీ లేదు నేను అబద్ధాలు ఆడుతున్నానని ఏడుతారు ఈ గాడిదులు మా అన్నయ్యాళ్ళు మా పెద్దమ్మ గారు వాళ్ళ పిల్లలు చక్కగా పూజలు చేసుకునేవాడు ఒక పాస్టర్ ఆడు తాగుబోతూ తిరిగిపోతే నా చిన్నప్పుడు నాకు అద్దురు పావలా ఇచ్చి చాక్లెట్లు అవి నాకు డబ్బులు ఇచ్చేవాడు ఆడే సిగరెట్లు బీడీలు అవి తెప్పించుకునేవాడు చిన్నప్పుడు వాడు పాస్టర్ అయ్యాడు ఇంటి ఎదురుకుంటే చర్చి కట్టాడు మా ఇంటి ఎదురుకుంటూ చర్చి కట్టాడు ప్రభుత్వం భూమిలో కట్టి జాజాయిగా వాళ్ళ మతం మార్చేసాడు వాళ్ళు మా పిన్ని మా చిన్నాని చచ్చిపోతే వాళ్ళ అన్నమే తినలేదు తల్లి తండ్రి చచ్చిపోతే వాళ్ళు దినకారం భోజనం చేయలేదు చేయలేదు మరాడు శత్రువు కదా భారత మాతాకి జై అనుమానండి అనరు వీళ్ళు ఇరుకుల జాతికి సంబంధించిన వాళ్ళు మేము ఆదివాసులు ఎస్టీలు గర్వంగా చెప్పుకుంటాం కానీ వీళ్ళు జై ఆక్లవి అంటే అనరు జై అల్లూరు సీతారామ జిల్లా అంటే అనరు జై సుభాష్ చంద్రబోస్ అంటే అనుమనరు జై డొక్కా సీతమ్మ అంటే అనరు జై అంబేద్కర్ అంటే అనరు జై అర్థం ఎవరికి కావాలి రక్తం ఈ నెత్తి మీద లగేసుకుని బొబ్బులు వేసేసుకుని అలెలు యచుతి మహిమ ఎల్లెప్పుడు విడవాను ఏం జరిగింది ఏ మహిమ జరిగింది నేనే ఏడ్చాను ఇలా ముసుకేసేసి దాన్ని ఇలాగ ముసుకేసి ఇలాగేసి తండ్రి ప్రబ్ ఏసయ్య ఏసయ్య ఏ అయ్యే నేను ఇల్లు కట్టేసుకోవాలి ఇల్లు కట్టేసుకోవాలి నేను బిల్డింగ్ కట్టుకోవాలి బిల్డింగ్ కట్టుకోవాలి కారు కొనేసుకోవాలి కారు కొనేసుకోవాలి కారు కొనుక్కోవాలి కారు కొనుక్కోవాలి బంగారం కొనుక్కోవాలి బంగారం కొనుగోలు పట్టిలు కొనుక్కోవాలి పట్టిల్ కొనుక్కోవాలి చైన్లు కొనుక్కోవాలి పాశలు అయ్యే చెప్పేవారు నువ్వు చర్చిలో పోతు నువ్వు అని కొనుక్కుంటావు నేను కూడా అయ్యే చెయ్యి ఇదే ఇదే తంతు కానీ ఇప్పుడు అర్థమైంది వెళ్ళిన తర్వాత ఎల్లే ముందు ఏమన్నారంటే వీళ్ళు అవన్నీ కొనుక్కుంటావు అన్నారు వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే అవన్నీ శాశ్వతం కాదు అన్నారు వెళ్లే ముందు మనల్ని ఆశలకి కోరికలకి గురి చేశారు వెళ్ళిన తర్వాత అవి శాశ్వతం కాదు అన్నారు దేవుడికి ఖచ్చితంగా ఇవ్వాలి అన్నారు కానిక ఇవ్వకపోతే దేవుడు నేను శిక్షిస్తాడు అనేసి అన్నాడు సైతాన్ని బారిన పడతావు అన్నారు నీ ప్రయాణంలో యేసు ప్రభు చోడు అన్నారు ఇవ్వకపోతే ఏం చేస్తారు మళ్ళీని ఆడెవరికో యాక్సిడెంట్ జరిగింది చర్చిలోకి వచ్చాడు కాన్కి ఇచ్చి కూడు కాదని బెదిరిస్తాడు బ్లాక్ మెయిలింగ్ ఇలాంటి పనులు చేపట్టి ఈ పాస్టర్లు ఈ హిందువుల్ని మత మార్పిడి చేసి ఈ కుట్రలు ఈ అరాచకాలు తట్టుకోలేకనే ఆ మతం నుంచి మళ్ళీ హిందూ ధర్మం కోసం పనిచేయడం మొదలుపెట్టి ఒక్క మనిషి మతం మారితే ఈ దేశానికి శత్రువే ఎందుకంటే తల్లిని గౌరవించడు హిందువుగా ఉంటే సైతాన్ అంటాడు చనిపోతే భోన్ చేయరు భారత మాతాకి జయి అండవు పక్కోడు స్నేహితుడు హిందు హిందువు అయితే ఆడి పూజలు చేసుకున్నా చేయుడు ప్రసాదం తిండం వాళ్ళు ఎవరైనా చనిపోతే ధనం భోజనం చేయరు మా అన్నయ్యలు అయ్యే చేస్తారు మా పెద్దమ్ గారు వాళ్ళ అబ్బాయిలు ప్రతిదీని అందుకే అంటాను గొర్రెలు అని కొండ గొర్రెలు కానీ వాళ్ళ పిల్లల్ని అయితే నేను ధర్మంలోకి జాయిగా నేర్పించుకొచ్చాను అలాగే నేను సనాతన ధర్మంలోకి వచ్చిన తర్వాత దాదాపు వంద మంది నేను హిందూ ధర్మంలోకి తీసుకొచ్చాను క్రైస్తవు నుంచి నా హిందువులనే నేను మళ్ళీ హిందువుల్లోకి తీసి తెచ్చుకున్నాను ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చాను మళ్ళీ నా ఊరు నేను హైదరాబాద్ హైదరాబాద్లో ఉండిపోతానేంటి అలాగే నా హిందువుల్ని ఏమీ తెలియక అమాయకత్వంగా ఉండి మతం మారిపోయారు మళ్ళీ నా ధర్మంలో తీసి తెచ్చుకున్నాను నేను ఎవరు క్రైస్తవులు ఏం పుట్టుకుతో క్రైస్తవులు ఏం కాదు కదా ఇక్కడ తాత ముత్తాతలు అందరూ హిందువులే హిందువులకు పుట్టినోళ్ళే ఇలాగ దమ్ముంటే వీళ్ళు ఇజ్రాయల్ దేశం వెళ్ళి జై ఏసి రత్వం చేయి జై ఏ రత్వం చేయి ఏసి దేవుడు అని అనమాట రెండు సంవత్సరాలు జైలు శిక్ష ఇజ్రాయల్ దేశం వెళ్ళి వేసి దేవుడు అంటే ఆ పరాయి దేశం వాళ్లే ఈ సనాతన ధర్మంలో పోలయ్య ఆ కుంభమేళాకు వచ్చి జయశ్రీరామ్ చెప్తున్నారు బాడీ బిల్డర్స్ గాని ఇజ్రాయల్ దేశం నుంచి గాని రకరకాల దేశాల నుంచి వచ్చి మన భారతదేశం వైపు చూస్తున్నారు వీళ్ళ మట్టి వాళ్ళు వదిలేసిన ఈ మతాలను అట్టుకుని మేము గొప్ప మేము గొప్ప అందరిని ప్రేమించే మతం అంటారు అందరిని ప్రేమించే మతం కదా వెళ్ళదే ఒకటి అంటారు మా దేవుడు నీ ఇరుగు వారిని పొరుగు వారిని నిన్ను వాళ్ళేం పెరుగు ప్రేమించుము అని చెప్పేసి అని అన్నాడు అని చెప్తారు వెళ్ళదు ఏదో సోది కోబుర్లు సరే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించుమో అన్నాడు నా దుర్గం తల్లి పూజే నీకు దమ్ముంటే నా ఆంజనేయ స్వామికి పూచే దమ్ముంటే జై శ్రీరామను భారత మాతకి జయన్ అనలేవు నోరు రాదు పడిపోద్ది పచ్చపాతం వచ్చేసి మరి అన్ని మతాల సమానం అనే గాడిదలకు తెలియదు కదా ఈ విషయం మరి అన్ని మతాలని ప్రేమించే మతం ఎందుకయింది అందరిని ప్రేమించే మతం ఎందుకయింది ఇది ద్వేషించే మతమే కదా నేను ప్రసాదం పెడితే తినవు ఆ ప్రసాదం ఎక్కడి నుంచి వచ్చింది మా హిందువులే పొలం పండితే చేస్తాడు కోను కోసం నైవేద్యం పెడతాడు నేను పంచభూతాలని పూజిస్తా సూర్యుడిని చంద్రుణ్ణి భూమిని నీటిని అగ్గిని ఇలాగ మరి దమ్ముంటే ఇళ్ళకే మరి నా దేవి దేవతలు దెయ్యాలు సైతాన్లు విగ్రహారాధన పాపాలంటున్నారు కదా గొర్రెలు మరి మా గంగమ్మలోకి మీరు బాప్తం ఎందుకు తీసుకుంటున్నారు మరి సైతాన్ని కదా నీళ్ళలోకి దిక్కకూడదు కదా మరి మరి అదే గంగమ్మని మేము పూజిస్తాం మేము గంగమ్మ తల్లి అని మరి ఆ నీళ్ళు నీళ్ళు ఎందుకు దొవుతున్నారు మానేయాలి కదా నేను సూర్యుని పూజిస్తా భగవానుడు అని చెప్పేసి అని మరి ఆ సూర్యుడికి వీళ్ళు ఉండకూడదు మరి సైతాన్ని కదా అగ్గిని నేను అగ్గి దేవతని పూజిస్తాను మరి మరి ఆ అగ్గి మీద వంట చేసుకోవడం మాది తప్పాలి కదా భూమిని భూమాత అని పూజిస్తాను నేను ఆ భూమాత మీద ఉండకూడదు కదా వీళ్ళు సైతాన్ని కదా మరి సిగ్గు సేరవ లేకుండా ఏదో సోది కొబ్బురులు చెప్తారు ఎవరికి చెప్తారు సోది కొబ్బరులు అమాయకమైన ప్రజల మోసం చేయగలుగుతారు ఈయన మొత్తం బైబిల్ చదివిన వాళ్ళని ధర్మం కొంచెం తెలిసిన వాళ్ళు చేయమని దమ్ముంటే ఈ సోధు కబుర్లు సిగ్గు శరం లేని మతం మారిన హిందువులు ఉన్నారు కదా గతంలో నేను హిందువులు నేను క్రైస్తవులకి వెళ్ళిన ఆ గాడితుడికి సిగ్గు ఉండాలి దమ్ముంటే మీకు దమ్ము ఉంటే సిగ్గు శరం ఉంటే ఈ భూమాత మీద ఉండకూడదు గంగం తల్లి కదా మరి మంచినే దావడం మాంది అబ్బాల సూర్యుడి కింద ఉండకూడదు ఎక్కడికో పోవాలి మీరు సిగ్గు లేకుండానే ఎవరు తెచ్చుకుని మైండ్ దగ్గర పెట్టుకుని ఆలోచించాలి ప్రతిదీని హిందూ సనాతన ధర్మం సర్వే జన సుఖనోభవంతు లోక సంస్థ సుఖనోభవంతు పంచభూతాలను కూడా ప్రేమిస్తాం అది సనాతన ధర్మం చెట్టును పూజిస్తాం రాయిని పూజిస్తాం ప్రతి దాన్ని గౌరవిస్తాం ఏళ్ళు ద్వేషిస్తారు మళ్ళీ మేము ప్రేమించే మాత్రం మాది నిన్ను వల్ల మేము అని ప్రేమిస్తామని మా బైబిల్ చెప్పింది ఎవడో చెప్తారు దొంగ మాటలో మాయ మాటలో మేము నమ్మమండి నేను అన్ని చూసి వచ్చా తెలివితేటలు ఉన్నాయని లేక మైండ్ ఏం పనిచేస్తుందనుకో బ్రెయిన్ ఉందనుకో బ్రెయిన్ మైండ్ లో ఉందనుకో నా మాటలు విని తెలుసుకుంటారు లేదు కాళ్ళలో ఉందనుకో వాళ్ళ కర్మను వాళ్ళే అనుభవిస్తారు ఇంకా ఇంత మనం ఏం చేయలేము సో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నారు సనాతన ధర్మంతో పాటిస్తూ బాగానే పరిపాలన అంటారా అవును పవన్ కళ్యాణ్ గారు మహానుభావుడు గొప్ప మహానుభావుడు ఆయన ఎంత విమర్శలకు గురయ్యారో ఈయన ఇప్పుడు అంత స్థాయికి ఎదిగారైనా ధర్మాన్ని నమ్ముకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నిజంగా ఒక మంచి వ్యక్తి రాజకీయాల్లో రాజకీయ నాయకుల్లో ధర్మం కోసం మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఒక్కడే మాట్లాడాడు ఉన్న రాజకీయ నాయకులు ఎక్కడ ఏం భూములు ఉన్నాయి ఎక్కడ ఏం ప్రభుత్వ భూములు ఉన్నాయి ఎక్కడ దేవాదాయ ధర్మాశాయ శాఖ భూములు ఉన్నాయి ఎక్కడ ఎండోమెంట్ దేవస్థానాల భూములు ఉన్నాయి కబ్జా చేయడానికి ప్లాన్ లేస్తారు కొంతమంది దొంగ కానీ ఆయన ధర్మం పట్ల బాధ్యతగా ఉండి సనాతన ధర్మం కోసం మాట్లాడాడు ఆయన ఒక్కడే నిజంగా ఆయనకి చేతులెట్టి ఎన్ని దన్నాలు ఎట్టినా సరే తనుగు తీరదు ఏ రాజకీయ నాయకుడైనా సరే ధర్మం నాశనం అయిపోతుంటే ఒక పక్కల మత మార్పులు ఎక్కువ జరుగుతుంటే హిందూ ధర్మాన్ని దూషించి రాయ సైతం విగ్రహారాధన పాపం అని ఎంత బహిరంగంగా మైకుల్లో ఆదివారం వచ్చేటప్పటికి హిందువుల్ని హిందూ ధర్మాన్ని హిందూ మనోభావాన్ని దెబ్బతీసి మాట్లాడితే ఒక్క రాజకీయ నాయకుడు నాయాల్లో ధర్మం కోసం మాట్లాడలేదు మళ్ళీ అన్ని మతాల సమానం అన్ని మతాల సమానం ఎవడ మతండి పాటించుకోవాలి అంటే హిందూ ధర్మాన్ని మన అన్ని మతాలలో ప్రేమించుకుంటాం చెత్త రాజకీయాలు చేసి ఇలా ఓట్ల కోసం ఇలా రాజకీయాల కోసం ఇలా స్వార్థం కోసం ధర్మాన్ని కూడా భ్రష్ పట్టించారు ఈ రాజకీయ నాయకులు కొంతమంది దుర్మార్గులు నాశనం భవిష్యత్తు ఉండదు వీళ్ళ పిల్లలు వీళ్ళను కూడా చూడరు కొన్నాళ్ళకి అమెరికాలో చదివిస్తారు అక్కడ ఏడుస్తారు వాళ్ళు వీళ్ళు ఎక్కడ ఏడుతారు కుష్ఠులు వచ్చి ధర్మ ద్రోహం చేస్తే ఖచ్చితంగా కుష్టి వ్యాధి వస్తది ధర్మానికి కట్టుబడి ధర్మంగా ఆలోచించాలి న్యాయంగా ఆలోచించాలి ఆయన మహానుభావుడు ధర్మం కోసం ఆలోచించాడు ధర్మం కోసం ఏదైనా చేస్తాడు సనాతన ధర్మం బోర్డు కావాలని కూడా ఆయన మాట్లాడేడంటే మహానుభావుడు గొప్పవాడైన ఆయన మంచి స్థాయికి ఎదుగుతాడని నేను కోరుకుంటాను ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ఆయన ప్రధాన మంత్రి అవుతాడు ఈ భారతదేశానికి నేను కోరుకుంటున్నాను